నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, గీతాంజలి అనే అమ్మాయి మృతి ఇప్పుడు పెద్ద వివాదాస్పదమవుతోంది, సంచలనం అవుతోంది. ఒక ఒక విధంగా చెప్పాలంటే అనవసర రాద్ధాంతానికి కూడా వేదిక అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆవిడ నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేదంటే హత్య చేశారా అనే అంశం మీద ఇది ఇప్పటికీ క్లారిటీ లేదు. ట్రైన్ గుద్ది చనిపోయింది అనేటువంటి అంశం. తెలుగుదేశం పార్టీ జనసేన చేసినటువంటి సోషల్ మీడియాలో ట్రోలింగ్ వల్లే చనిపోయిందని చెప్పేసి ఒక పక్క, అసలు ఆ ట్రోలింగ్ జరిగే టయానికి అసలు ఆ అమ్మాయి బతికే లేదు, ఒకవేళ బతికున్నా స్పృహలో లేదు, కోమాలో ఉందని చెప్పేసి మరో పక్క, ఇలా రెండు రకాల వెర్షన్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాద్ధాంతం కానివ్వండి, వివాదం కానివ్వండి, దేనికి దారితీస్తుందంటారు? ఈ అంశం మీద ఓవరాల్గా మీ అభిప్రాయం ఏంటి?
అంటే గీతాంజలి చిన్న వయసులో అమ్మాయి చనిపోవటం చాలా బాధాకరం. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఆ అమ్మాయి మాట్లాడినట్టుగా సర్క్యులేట్ అవుతున్న వీడియో ఏదైతే ఉందో నేను కూడా చూశాను ఆ వీడియో. తనకి ఇల్లు దక్కినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తా అమ్మాయి ఆ కళ్ళల్లో ఒక ఎగ్జైట్మెంట్ కనిపిస్తూ ఉంది. అరే అల్ప సంతోషి ఈ అమ్మాయి చాలా ఆనందపడిపోతుంది అని అనిపించింది నాకు. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి మిగిలిన అమ్మాయి మెన్షన్ చేసిన డీటెయిల్స్, అమ్మ ఒడి ఐదు సంవత్సరాలు దక్కింది, నేను ఒక సంవత్సరం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాము, ఇవి కూడా ఇవి కూడా విన్నా నేను. కాకపోతే నేను అంత లోతుకి వెళ్ళాల. అంటే ఆ అమ్మాయికి ఆ ఇల్లు దక్కిన ఆనందం వ్యక్తం చేస్తుంది అన్నంతవరకు నేను అది ఫీల్ అయ్యాను. తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అంటే దాంట్లో ఆ అమ్మాయిని ఏదో ట్రోల్ చేశారు, ఇవన్నీ కూడా నేను ఫాలో కాలే యాక్చువల్గా. ఎందుకంటే వీలైనంత వరకు ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని హ్యూమిలేట్ చేసే అంశాల్లో నేను అసలు ఏలు పెట్టను.
అంటే ట్రోలింగ్ జరిగిన మాట అయితే వాస్తవం.
నే ఇప్పుడు నేను సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటా, నేను పోస్టులు రాస్తూనే ఉంటా, నేను వీడియోలు మాట్లాడుతూనే ఉంటా. పొలిటికల్ ఇష్యూస్ కన్ఫైన్ అయ్యి నేను మాట్లాడతాను తప్ప ఇట్లాంటి చిన్న చిన్న ఆడపిల్లల్ని టార్గెట్ చేసే ఇష్యూస్లో నేను అసలు ఏలు పెట్టను. అందువల్ల అసలు ఏం జరిగింది అనేది కూడా నేను ఫాలో కాల. సడన్గా అమ్మాయి చనిపోయింది చనిపోయింది అన్నప్పుడు కూడా ముందు నాకు స్ట్రైక్ అవ్వాల. తర్వాత పలానా వీడియో మాట్లాడిన అమ్మాయి అని చెప్పని చెప్పిన తర్వాత నాకు రీకలెక్ట్ అయిందనమాట.
అవును.
అరే మొన్నే కదా చూసాము ఆ అమ్మాయి వీడియో, అంత ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది కదా, అమ్మాయి కళ్ళల్లో అంత ఆనందం కనిపిస్తుంది కదా, ఇంతలోకి ఏం జరిగింది అని చెప్పని అప్పుడు కౌంటరు ప్రతి కౌంటరు, ఈ ప్రెస్ మీట్లు, ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఇవన్నీ చూడటం మొదలైన తర్వాత అప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళటం మొదలైతే ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే ఇల్లు అమ్మాయికి దక్కి ఉండొచ్చు, దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఆ ఆనందంలో అమ్మాయి మీడియాతో మాట్లాడి ఉండొచ్చు.
కాకుంటే నిన్న ఇప్పుడు తెలుగుదేశం జనసేన వాళ్ళు ట్రోల్ చేయటం వల్లే ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్పని అక్కడ మాజీ మహిళా కమిషన్ చైర్మన్, ఎందుకంటే మొన్నే రాజీనామా సమర్పించారు ఆవిడ, తర్వాత మంత్రి విడదల రజనీ గారు, సజ్జల భార్గవరెడ్డి, తెనాలి ఎమ్మెల్యే శివకుమార్ గారు, వీళ్ళందరూ ఆమె భౌతికాయాన్ని సందర్శించడానికి వెళ్ళి అక్కడ చేసిన విమర్శల నేపథ్యంలో సజ్జల భార్గవరెడ్డి మాట్లాడిన మాటలు కూడా విన్నా నేను.
అవును అవును
ఇక్కడ మహిళలను కాదు, రాజకీయంగా ఒక విమర్శ వస్తే దానికి ప్రతి విమర్శ చేయటం వేరు, ట్రోల్ చేయటం వేరు. ట్రోల్ చేయడం అనే దగ్గరకు వస్తే తెలుగుదేశం జనసేన ట్రోల్ చేశారనే దానికన్నా కూడా వైసీపీ వాళ్ళు చేసిన ట్రోల్స్ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, స్వయాన వైసీపీ నాయకులు ఈ రోజుకి సంబోధిస్తే మంత్రిగా పనిచేసిన కొడాలి నాని తుప్పునాయుడు పప్పునాయుడు అని సంబోధిస్తాడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని. అది సమర్థనీయమా? అంటే వాళ్ళకొక పేరు, వాళ్ళకొక స్థాయి, హోదా లేవా? అదేనా సంబోధించే తీరు? హైకోర్టు న్యాయమూర్తుల్ని ఏ స్థాయిలో కించపరుస్తా పోస్టులు పెట్టారు ఇదే వైసీపీ సోషల్ మీడియా. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా స్టేట్ ఎలక్షన్ కమిషనరు నిమ్మగడ్డ రమేష్ గారిని కులం పేరిట ప్రస్తావించారు. నిండు శాసనసభలో నా గౌరవానికి భంగం కలుగుతుంది, నా మీద వ్యక్తిగతంగా నన్ను కించపరుస్తా పోస్టులు పెడుతున్నారు అని చెప్పని మహిళా శాసనసభ్యురాలు ఆదిగిరి ఆదిరెడ్డి భవానీ గారు నిండు శాసనసభలో లేవనెత్తితే ఇష్యూని మహిళా హోంమంత్రి మేకతోటి సుచరిత గారు కఠిన చర్యలు తీసుకుంటాను అని చెప్పని సభకు హామీ ఇచ్చారు. స్పీకర్ సమక్షంలో, ముఖ్యమంత్రి సమక్షంలో చర్చ జరిగింది. ఆమె జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన దిశ పోలీస్ స్టేషన్లో, రాజమండ్రి పోలీస్ స్టేషన్లో మొట్టమొదట కంప్లైంట్ ఆమె లాంచ్ చేసింది. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది, ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు? ఎవరిని కట్టడి చేసే ప్రయత్నం చేశారు? అమరావతి మహిళల్ని ఎంత జుగుత్సాకరంగా ట్రోల్ చేసే చేస్తూ వచ్చారు మహిళల్ని. ఇవాళ తెలుగుదేశం వాళ్ళ ట్రోలింగ్ వల్ల గీతాంజలి చనిపోయిందనే అంశాన్ని కూడా నేను అంగీకరించట్లా. ఎందుకు అంగీకరించట్లేదంటే మీరు చెప్పింది వాస్తవం. నేను ఫ్యాక్ట్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత నా దృష్టికి వచ్చిన వాస్తవాల ప్రాతిపదికగా మాట్లాడుతున్నాను నేను. ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో ఎగ్జాగరేటెడ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. ఐదు సంవత్సరాల అమ్మఒడి అందింది, వాళ్ళ పాపకు ఆరు సంవత్సరాల వయసు. ఆరు సంవత్సరాల వయసు ఉన్న పాపకు ఐదు సంవత్సరాల అమ్మఒడి ఎట్లా అందుద్ది? కాబట్టి ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి అంటే వైసీపీ ప్రచారం కోసం ఈ అమ్మాయిని వాడుకున్నారు, తప్పులేదు. వాళ్ళు సోషల్ మీడియా ప్రచారం చేసుకోవటం కోసం, ప్రభుత్వ పథకాల గురించి గొప్పగా చెప్పుకోవటం కోసం వాళ్ళు ఎంగేజ్ చేసుకున్నారు. ఆ అమ్మాయికి పే చేశారా లేదు, పార్టీ అభిమాన, ఇవన్నీ తర్వాత సంగతి. వైసీపీ సోషల్ మీడియాకి ఆ అమ్మాయిని ప్రచారానికి సాధనంగా వాడుకున్నారు. ఆ వాడుకున్న నేపథ్యంలో ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ యాజ్గా చెప్పింది అమ్మాయి.
ఇంటి పట్టా సంగతి అదొక సపరేట్ ఇష్యూ. పథకాల గురించి ప్రస్తావించింది కాబట్టి ఎవరు ప్రస్తావించినా ఆ సోషల్ మీడియా ట్రోల్స్ కూడా నేను గమనించాను. ఆ అమ్మాయిని వ్యక్తిగతంగా ఆ అమ్మాయి వ్యక్తిత్వ హనానికి పాల్పడతా ఏం సో పోస్టులు పెట్టలా. ఆ అమ్మాయి మాట్లాడిన దాన్ని ఫ్యాక్ట్స్ని కౌంటర్ చేస్తూ వచ్చారు. అమ్మఒడి ఇచ్చింది నాలుగు సంవత్సరాలు అయితే నీకు ఐదు సంవత్సరాలు ఎట్లా ముట్టిందమ్మా? నువ్వు ఒక ఉద్దేశపూర్వకంగా నువ్వు చెప్తున్నావు. ఇట్లాంటి పోస్టులే ఉన్నాయి. అమ్మాయిని జుగుసాకరంగా వైసీపీ వాళ్ళు వాడే భాష వాళ్ళ. ఒక్కసారి YCP social media Jaganmohan Reddy గారికి ప్రత్యర్థిగా రాజకీయ జీవితం ప్రస్తావించిన ప్రారంభించిన షర్మిల గారి గురించి ఏం పోస్టులు పెట్టారు చూడ మనం. అసలు నైతికత ఉందా? అసలు సజ్జల భార్గవరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలను కించపరిచే పోస్టులు గురించే అంగీకరించరని చెప్పని చెప్తున్నాడు. సిగ్గుండాలి చెప్పుకోవటానికి. వాళ్ళ సొంత ఇంటి ఆడపిల్ల షర్మిల, ఆమె గురించి ఎటువంటి పోస్టులు పెడతా ఉన్నారు? డాక్టర్ సునీత గారి గురించి సాక్షి మీడియాలో ఏం రాశారు? సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లో ఏం ప్రస్తావించాడు? వీళ్ళకి నైతికత ఉందా? ఇంటి ఆడపిల్లల గౌరవాన్ని భంగం కలిగిస్తా. ఇవాళ దేశంలో మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో నెంబర్ వన్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబడి ఉంది. పాలకులు సిగ్గుపడాలి. ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అయినట్టుగా నేషనల్ క్రైమ్ బ్యూరో రికా రికార్డ్స్ తెలియజేస్తూ ఉన్నాయి. తొమ్మిది వేల మంది మైనర్ బాలికలు మిస్ అయ్యారు. అందులో మైనర్ బాలికల మీద అత్యాచారం జరుగుతున్న కేసుల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబడి ఉంది ఆంధ్రప్రదేశ్. ఇది వాస్తవ దృశ్యం. మీరు మహిళలకి చాలా గౌరవం ఇస్తున్నట్టుగా నా అక్క చెల్లెమ్మలు అని చెప్పని ప్రస్తావించగానే అక్క చెల్లెమ్మలు అయిపోరు. ఇవాళ వైసీపీ సోషల్ మీడియా వాడే జుగుత్సాకరమైన భాష. మీరు వాళ్ళని విమర్శిస్తా ఒక వీడియో మాట్లాడండి, ఒక పోస్ట్ రాయండి, ఆ కింద బూతులు మనకి మా రోమాలు లెక్కపడుచుకుంటాయి ఆ బూతులు వింటంటే. అంటే ప్రభుత్వాన్ని విమర్శ చేయటం నేరం, వాళ్ళు ఎవరినైనా విమర్శించవచ్చు, పెట్టి పుట్టారు వాళ్ళు. ఇవాళ ఈ గీతాంజలి అనే అమ్మాయి మరణాన్ని మరొక సాధనంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీని ద్వారా పొలిటికల్ మైలేజ్ రప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు దీంట్లో తెలుగుదేశం పార్టీ చెప్తున్నటువంటి వెర్షన్ ప్రకారం అసలు ట్రోలింగ్ జరిగే సమయానికి అసలు ఆ అమ్మాయి స్పృహలోనే లేదు, ఆ అమ్మాయిని విమర్శించే సమయానికి అసలు స్పృహలో లేదు. ఎప్పుడో ఆ వీడియో బయట మాట్లాడింది ఒక సందర్భంలో, బయటకు వచ్చింది ఒక సందర్భంలో, దాని మీద వీళ్ళు కామెంట్ చేసింది ఒక సందర్భంలో, దీనికన్నా ముందే యాక్సిడెంట్ జరిగిపోయింది అని ఒక వెర్షన్ అయితే, ఇంకో వెర్షన్ ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తీసినటువంటి వీడియో ప్రకారం ఎవరో తోసారంట అని చెప్పేసి పక్కన వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి ఒక వీడియో అయితే నిన్న సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేసింది. ఆ అమ్మాయి బాడీని చూపిస్తూ, బాడీయా లేదంటే చనిపోకుండా ఇంకా స్పృహలో ఉందో తెలియదు కానివ్వండి, ఆ రైలు పట్టాల ట్రైన్లో ఉన్నటువంటి దృశ్యాలు చిత్రీకరిస్తూ ఒక వీడియో కూడా నేను హల్చల్ చేస్తాను.
ఇక్కడ ఆ అమ్మాయి మరణం ఒక దురదృష్టం. మళ్ళీ చెప్తున్నా నేను, అంత చిన్న వయసు, ఇద్దరు పిల్లల తల్లి, ఈ విధమైన విషాదాంతం కావటం అనేది నూటికి నూరు పాళ్ళు చాలా దురదృష్టకరమైన సంఘటన.
అవును, ఖచ్చితంగా.
ప్రమాదం జరిగిందా, స్వయాన ఆత్మహత్య చేసుకుందా, ఆత్మహత్య యత్నం చేసుకుందా, లేదు ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారనేది విచారణలో తేలాలి.
ఓకే.
ప్రస్తుతానికి పోలీసులు నమోదు చేసిన ఛార్జిషీట్ ప్రకారం, అంటే ఎఫ్ఐఆర్ ప్రకారం, ఛార్జ్షీట్ అంటానికి లేదు, వాళ్ళు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ప్రకారం
అనుమానాస్పదం.
అనుమానాస్పద మృతిగా రాశారు. ఎవరు అనుమానించాల్సిన వ్యక్తులు ఎవరు లేరు అని చెప్పని మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒక అంశం. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ట్రోల్స్ ప్రస్తావన వస్తుంది కదా, నేను ఒక పోస్ట్ చూశాను ఇవాళ. తెలుగుదేశం సోషల్ మీడియా వారి వల్ల ఈ అమ్మాయికి ఇటువంటి పరిస్థితి దాపురించింది అని చెప్పని తెలుగుదేశం సోషల్ మీడియాలో, జనసేన సోషల్ మీడియాలో క్రియాశీలకంగా ఉండే కొంతమంది ఫోటోలు షేర్ చేసి దాంట్లో ఆ ఫోటోలు మెన్షన్ చేసి వాళ్ళు ఆ అమ్మాయిని ట్రోల్ చేయటం వల్ల ఆ అమ్మాయి ఆత్మహత్యాయత్నం చేసింది అన్నట్టుగా కొన్ని ఫోటోలు మెన్షన్ చేశారు. ఇందులో నాకు చాలా సన్నిహితంగా ఉండే కొంతమంది వ్యక్తుల ఫోటోలు కూడా ఉన్నాయి అందులో.
ఓకే.
వారు ఒక్క సందర్భంలో కూడా మహిళల్ని కించపరిచే పోస్టులు పెట్టంగా నేను చూడలే. అసలు వాళ్ళ నైజం కాదది. అంటే రాజకీయంగా విమర్శలు చేసే సందర్భంలో కూడా మంత్రిగా ఉన్న రోజా గారిని కానీ, విడదల రజనీ గారిని కానీ లాంటి వాళ్ళని కూడా కౌంటర్ చేయడు అతను. మహిళల గురించి అసలు ప్రస్తావించడు. అటువంటి వ్యక్తి పే ఫోటో కూడా అందులో మెన్షన్ చేశారు. అంటే నిజంగా వీళ్ళు ట్రోల్ చేశారని కూడా లేదని కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు ఎవరో పది మంది ఫోటోలు, ఆ ఫోటోలు తీసి ఒక గొంప కొత్తగా వేసి వీళ్ళ వల్ల అమ్మాయి ప్రాణం పోయింది, ఇదే ప్రాణాలు పోయే పరిస్థితి ట్రోలింగే కారణం అయ్యి ఉన్నట్టయితే భువనేశ్వర్ గారి గురించి, బ్రాహ్మణ్ గురించి ఎంత జుగుత్సాకరంగా ప్రస్తావించారు, ఎంత గలీజ్ మాటలు వైసీపీ సోషల్ మీడియాలో ప్రస్తావిస్తూ వచ్చారు.
ఖచ్చితంగా.
ఇవాళ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వంగలపూడి అనిత గారు, గౌతు శిరీష గారు, పంచుమర్తి అనురాధ గారు, ఇటువంటి వారిని ఎంత జుగుత్సాకరంగా ట్రోల్ చేస్తూ వచ్చారు. ప్రభుత్వాన్ని విమర్శించారు అని చెప్పని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని ట్రోల్ చేశారు కదా వైసీపీ శ్రేణులు. అసలు వాళ్ళ అసహ్యకరమైన భాష దాడికి గురికాంది ఎవరు మహిళల్లో? ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమ నిర్మాణం చేస్తున్నారు అని చెప్పని అమరావతి మహిళల్ని మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ వీడియోలతోటి ఎంత అసహ్యంగా ట్రోల్ చేస్తూ వచ్చారు. వీళ్ళకి అసలు నైతికత ఉందా వైసీపీ వాళ్ళకి? వీళ్ళకి ప్రస్తావించే కనీస మాత్రపు నైతికత ఉందా వాళ్ళకి? ఏ కారణం వల్ల అమ్మాయి చనిపోయినా ప్రభుత్వ పరంగా ముందు ఆ కుటుంబాన్ని ఆదుకోండి. మీరు మిగిలిన రాష్ట్రంలో జరిగిన అన్యాయాలు, అకృత్యాల పట్ల స్పందించే సహృదయత మీకు ఎటూ లేదు. కనీసం మీ పార్టీకి క్యాంపెయిన్ చేసింది కాబట్టి, మీ ప మీ పథకాలని కొనియాడింది కాబట్టి అయినా కొంచెం పాటు కన్సర్న్ అయినా చూపించి ఆ బిడ్డలకు ఏదైనా ఒక మార్గం చూపించండి. ఇవాళ తల్లి లేని బిడ్డలు మిగిలారు ఇద్దరు. మీకైతే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ట్రోల్ చేయటం వల్ల ఒక అమాయకురాలు ప్రాణం పోయిందని చెప్పుకునే అర్హతే లేదు మీకు.